చూడండి, ఇది కస్టమర్ వచ్చేసి ఆర్డర్ ఇచ్చింది ఈ పీస్. మన యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి అండ్ వాట్స్ వాట్సాప్లో చెక్ చేసి అయితే ఆర్డర్ ఇచ్చేసింది. దీనికి ఇయర్ టాప్స్ కూడా వచ్చాయండి. ఇవి పంచలోహాల బ్యాంగిల్స్ అండి. ఈ పంచలోహాల బ్యాంగిల్స్ ఒక కస్టమర్ ఎన్ని ఆర్డర్స్ ఇచ్చిందో చూడండి. ఇవన్నీ కూడా ఆర్డరే. ఇవన్నీ మేము కొరియర్ చేసేస్తున్నాము. కాకపోతే కొరియర్ అన్నది మేము బుధవారం వేస్తాము, ఎందుకంటే వర్కింగ్ డేస్ లేవు. కానీ పే కూడా అయిపోయింది. మీకు ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే మీరు బుకింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇయర్ టాప్స్ ఇవి లాస్ట్ టైం పెట్టాము, ఎమ్మటే సేల్ అయిపోయాయి అనేసి మళ్ళీ రీస్టాక్ అయినాయి. చూపిస్తే ఇవి కూడా ఆర్డర్ చేసింది. త్రీ కలర్స్ని ఆర్డర్ చేసింది. మీకు ఇలా పంచలోహాల బ్యాంగిల్స్ కానీ ఇంకేమన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ఇవ్వచ్చు. అండ్ చైన్, ఈ ఇన్విజిబుల్కి చైన్ స్పెషల్ ఏంటి అంటే టూ సైడ్స్ వేసేసుకోవచ్చు అనమాట. ఒకవైపు వచ్చేసి మనకి ప్రింటెడ్ లాగా వస్తుంది colour painting, and next side కూడా ఏమొస్తుందో చూడండి. ఇది కూడా కస్టమర్ ఆర్డర్ చేసింది అండి. కానీ ఇది మనం స్వయంగా తయారు చేసినాయి అనమాట. మన షాప్లో మేకింగ్ చేస్తాము. చూడండి, ఇటు సైడ్ మనకి కలర్స్ ఉంది కదా, అండ్ ఇటు రొటేట్ చేస్తుంది చూడండి. అండ్ ఇప్పుడు మనకి వైట్ కుందన్ సెట్ మనకి ఎలాంటి డ్రెస్సెస్కి అయినా కూడా మనం వేసేసుకోవచ్చు. ఇవి నెంబర్ ఆఫ్ అండి, సూపర్ సేలింగ్ ఉందన్నమాట. ఇవి అయితే ఇన్విజిబుల్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా ఒకటి, తను త్రీ పీసెస్ అయితే ఆర్డర్ చేసింది. ఇదిగోండి, ఇది ఇంకొకటి. ఇవి ఇవి ఒకసారి మనం స్టేటస్లో పెట్టామన్నమాట, అందుకే ఇవి కూడా ఆర్డర్ చేసింది. సింపుల్గా సూపర్గా ఉన్నాయి అని చెప్పేసింది. ఇవి వచ్చేసి త్రీ పీసెస్ ఆర్డర్ చేసింది. ఇదిగోండి, ఇవి త్రీ పీసెస్ అయితే నేను అయిపోయినాయి. బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా అండ్ ఇయర్ టాప్స్ అండ్ ఇంకొకటి లాంగ్ చైన్. ఇవన్నీ కూడా ఒక్క కస్టమరే బుకింగ్ అయితే చేసేసిందండి. కాకపోతే ఎవరి అయినా సరే ఈ త్రీ డేస్ మీరు బుకింగ్ చేసుకున్నా కూడా బుధవారం రోజు మూవ్ అవుతాయి. కొంచెం లేట్గానే కొరియర్ అవుతాయి, ఎందుకంటే చాలా ఆగిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం లేట్గా వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు పంచలోహాలు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.